ఓటర్లంతా కూడా ఎన్డీఏ వైపు ఉన్నారు అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి మాట. దీనికి సంబంధించిన ఇష్యూస్ మీద మనం ఒకసారి అనాలిసిస్ చూద్దాం. మా ప్రతినిధులు గోపి, మహాత్మా ఇద్దరు కంటిన్యూ అవుతున్నారు. మహాత్మా, ఇంతకుముందు మనం అనుకున్నటువంటి మాట 10,000 రూపాయలు చివరి క్షణంలో ఏదైతే నితీష్ ప్రభుత్వం మహిళల ఖాతాల్లో వేసిందో దాని ప్రభావం కొంత ఉండవచ్చు అని. కానీ దానికి కౌంటర్గా మహాగఠబంధన్ వైపు నుంచి ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పిస్తాము, బీహార్ ప్రజానీకం ఎవరైతే ఇతర రాష్ట్రాల్లో రకరకాల పనుల మీద వెళ్తున్నారో వారికి పైనుంచి ఆ రకంగా వలసపోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పినటువంటి మాటలు కావచ్చు. ఇవేవి కూడా మహాగఠబంధన్కి కొంత పాజిటివ్ వేవ్ని క్రియేట్ చేయలేదా?
మహాగఠబంధన్ విషయానికి వచ్చేసరికి టీం వర్క్ అన్నది అక్కడ లోపించిందని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అది టికెట్ల పంపిణీ నుంచి మొదలు పెడితే ఎన్నికల్లో ఆ ప్రచార పర్వం వరకు కూడా ఆ టీం వర్క్ అన్నది. ఒక క్రికెట్ మ్యాచ్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే కనుక ఇందులో తేజస్వి యాదవ్ టీం కెప్టెన్గా ఆర్జేడీ తరపున మనకు కనిపించాడు. అతను బాగానే ఆడినప్పటికీ, అంటే కెప్టెన్ ఇన్నింగ్స్ సెంచరీ చేసినప్పటికీ మిగతా టీం ప్లేయర్స్ ఆడకపోతే మ్యాచ్ గెలవలేము. ఇక్కడ కూడా అదే తలెత్తింది. ఎన్డీఏ విషయానికి వచ్చేసరికి అందులో ఉన్న భాగస్వామ్య పార్టీలు అందరూ మంచి టీం వర్క్ తోటి పనిచేశారు. ఆ లాస్ట్ ఎన్నికల్లో విడిగా పోటీ చేసిన ఎల్జేపీ రామ్విలాస్ పాస్వాన్, చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని పార్టీ ఈసారి కలిసి పోటీ చేసింది అసెంబ్లీ ఎన్నికల్లో. సో అది కూడా కొంత అదనపు బలం చేకూరిందని చెప్పవచ్చు. ఇకపోతే కేంద్రంలో అధికారంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఏదైనా పథకాలు అమలు చేయాలన్నా, అభివృద్ధి ప్రాజెక్టులు సాధించాలన్నా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పనిసరి. అలాంటిది నిమో ఫార్ములా, ఇటు నితీష్, కేంద్రంలో మోదీ, ఈ నిమో ఫార్ములా అన్న దాని వైపు ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ మేరకు 46 నుంచి 48% మధ్య ఎన్డీఏ ఓట్ షేర్ అన్నది.
కానీ మహాత్మా, మరొక ప్రధానమైన అంశం నితీష్కి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేక ఇటీవల కాలంలో ఆయన బహిరంగ వేదికల మీద బిహేవియర్ చేసినటువంటి వ్యవహారాలు, ఆయన మానసిక స్థితి సరిగా లేదు అని చెప్పి చేసినటువంటి ప్రచారాలు, ఇవన్నీ కూడా కొంత ఇంపాక్ట్ చూపించలేదా? అంటే ఒకవేళ నితీష్ కాకపోతే మరొకళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో జరిగినట్టు జరుగుతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు అనేటువంటి ఆలోచనలో బీహార్ ప్రజానికి ఉన్నారు అని చెప్పి అనుకోవాలా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే కొన్ని సర్వేలు, ఒపీనియన్ పోల్స్, అంటే ఇవాళ వచ్చిన ఎగ్జిట్ పోల్స్ కాకుండా అంతకుముందు వచ్చిన ఒపీనియన్ పోల్స్లో మీకు ముఖ్యమంత్రిగా ఎవరు కోరుకుంటున్నారు, మీరు ఎవరిని కోరుకుంటారు అన్నప్పుడు నితీష్ కంటే కూడా ఎక్కువ మంది తేజస్వి యాదవ్ పేరునే సజెస్ట్ చేశారు. 30-33% వరకు అతనికి కనిపించింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇక్కడ గెలవడంలో అంటే ఎన్డీఏ వైపు ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ మొగ్గు చూపడం వెనుక కారణం చూస్తే నితీష్ పట్ల వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆల్టర్నేట్గా తేజస్వి యాదవ లేకపోతే ఇంకా థర్డ్ ఆల్టర్నేటివ్గా జన్సురాజ్ పార్టీయా, ఇలాంటివన్నీ కూడా ప్రజల ముందుకు వచ్చినాయి. అందులో జన్సురాజ్ వైపు సైతం కొంతమంది మొగ్గు చూపారు. అటు ఇటుగా ఈ ఎగ్జిట్ పోల్ అంచనాల ప్రకారం చూస్తే 10% అటు ఇటు అటువైపు కూడా మొగ్గు చూపినట్టుగా కనిపిస్తుంది. అంటే ఒక రకంగా ఏదైనా వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకతను జన్సురాజ్ పార్టీ కొంత న్యూట్రలైజ్ చేయడానికి ఉపయోగపడిందని చెప్పవచ్చు.
At the same time Tejashwi యాదవ్ని పూర్తి స్థాయిలో ఆల్టర్నేటివ్ అని ప్రజానీకమంతా కూడా భావించలేకపోయారు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం గతంలో లాలూ ప్రసాద్ యాదవ్ కాలంలో ఉన్న నాటి పరిస్థితుల్ని పదే పదే గుర్తు చేస్తూ జంగిల్ రాజ్ జంగిల్ రాజ్ అంటూ కూడా ప్రచారం చేశారు. అంటే ఆనాటి పాలన సమయంలో ఉన్న ఆటవిక పరిస్థితులు, అరాచకం, లాండ్ ఆర్డర్ లేకపోవడం, ఇవన్నీ కూడా పదే పదే గుర్తు చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఎంత కాదనుకున్నా కూడా ఎన్డీఏ పాలిత ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్ విషయంలో కొంత కఠిన వైఖరిని అవలంబిస్తూ ఉంటారు. ఆ స్ట్రిక్ట్నెస్ అన్నది ప్రజలకు ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంది. అలాగే పక్కనే ఉన్న ఉత్తరప్రదేశ్కి బీహార్ నుంచి రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు సాంస్కృతికంగా, భాషాపరంగా అనేక రకాలుగా ఉంటాయి. యూపీలో బీజేపీ నేతృత్వంలో పరిపాలనను కూడా చూస్తున్నారు. అక్కడ చేంజ్ని కూడా ప్రజలు గమనిస్తూ వచ్చారు. సో ఈ పరిస్థితుల్లో గుడ్డి కంటే మెల్లనయం ఆ ఆలోచన కూడా ప్రజల్లో వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే తేజస్వి యాదవ్ అన్నదానికి వెళ్తే కనుక పూర్తిగా గుడ్డిగా మారిపోయే పరిస్థితి, దానికంటే నితీష్ కుమారే నయం అన్న భావనకు ప్రజలు వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక ఇండివిజువల్గా చూసుకుంటే కనుక నితీష్ కుమార్కి ఈ అవినీతిపరమైన మరకలేవీ లేవు. ఒకటి సమర్థవంతంగా పరిపాలించట్లేదన్న అభిప్రాయం అయితే ఉన్నప్పటికీ కూడా అవినీతి మరకలు లేవు.
ఓకే, కానీ మహిళల పక్షపాతి అనేటువంటి పేరైతే ఆల్రెడీ నితీష్కు ఉంది.
కానీ
మొదటి నుంచి కూడా ఆయన మహిళా పక్షపాతి, మహిళలు ఇంటోటో నితీష్ వైపు ఉన్నారు అనేటువంటి ఒక పేరైతే తెచ్చుకోగలిగారు. కానీ కుల సమీకరణల విషయానికి వచ్చేసరికి గోపి, ఈ విషయంలో మీరు చెప్పాలి, కుల సమీకరణల విషయానికి వస్తే కులాల వారీగా కొంత బీహార్ ప్రజానికం స్ప్లిట్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. చాలా సంస్థలు సర్వేలు చేసినటువంటి సందర్భంలో కూడా కులాల వారీగా ఓట్లు వేసేటువంటి ఆస్కారం బీహార్ ప్రజానికానికి ఉంది అని చెప్పి మెజారిటీ సర్వేలన్నీ కూడా చెప్పాయి. కాబట్టి ఈ కులాల ప్రాతిపదికన దానికి భిన్నంగా పనిచేస్తాను అని చెప్పినటువంటి జన్స్వరాజ్ పార్టీ అటు ఎన్డీఏకి వద్దు లేక మహాగఠబంధన్కి వద్దు తనకోటేయండి అని చెప్పి దిగినటువంటి మహాస్వరాజ్ పార్టీ యాంటీ ఇంకంబెన్సీని స్ప్లిట్ చేయగలిగింది తప్ప ఎన్డీఏ విజయావకాశాన్ని దెబ్బకొట్టలేకపోయిందా?
ఎస్ సార్, ఖచ్చితంగా. ఎందుకంటే ఎస్సీలు, ఎస్టీలు, ఈబీసీలు, వెనక ఇటు అగ్రవర్ణాలు, ఈ వర్గాలన్నింటినీ కూడా తమ వైపు తిప్పుకోవడంలో అక్కడ బీజేపీ అలాగే ఎన్డీఏ, జేడీయూ కూటమి సక్సెస్ఫుల్ అయిందని చెప్పాలి. దీనికి ధీటుగా ముఖ్యంగా జన్సురాజ్ పార్టీ ఒక ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ని బీహార్లో తీసుకొస్తాం, ఒక మార్పుని తీసుకొస్తామని చెప్పి జన్సురాజ్ పార్టీ తాను పోటీ చేయకపోయినప్పటికీ కూడా తన పార్టీ అభ్యర్థులతో ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలను నిర్వహించిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ని చీల్చినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ వర్గాల వారి కోసం కూడా కాంగ్రెస్ అలాగే ఆర్జేడీ మహాగఠబంధన్ కీలక హామీలను ఇవ్వడం జరిగింది. వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం మేము విద్యను కల్పిస్తాం, వారికి సామాజిక న్యాయం కల్పించే దిశగా మేము వ్యవహరిస్తామని చెప్పి ముఖ్యంగా ఇటు మహాగఠబంధన్లో నేతలు కూడా హామీలు ఇచ్చారు. అలాగే ఇటు జన్సురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ కూడా ఇదే అంశాన్ని లేవనెత్తారు. కానీ వాళ్ళని తమ వైపు తిప్పుకునే విషయంలో ఎన్డీఏ సక్సెస్ఫుల్ అయిందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ దిశలో ఎన్నికల హామీలు ఇవ్వడం కానీ, వాళ్ళకి పథకాలు కేటాయించడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఎన్డీఏ ఇటు ప్రధాని నరేంద్ర మోడీ, నితీష్ కుమార్ ఈ ఇద్దరు కూడా ఇటు మహిళల్ని, యువ ఓటర్లని, కొత్త ఓటర్లని, వెనకబడిన వర్గాల వారిని, ఇప్పటికే కేంద్ర సంక్షేమ పథకాలని అక్కడ వివరించడం జరిగింది.
కానీ మెజారిటీ సంస్థలు ముఖ్యమంత్రిగా తేజస్విని చూడాలి అని చెప్పి ప్రజానికం కోరుకుంటున్నట్టుగా చెప్పడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం
ఒక రకంగా చూడాలంటే యూత్ని కొంత తేజస్వి అట్రాక్ట్ చేసుకోగలిగాడు, అది కొంత అడ్వాంటేజ్ అవుతుంది అని చెప్పి అనుకున్నా కూడా ఎన్డీఏ ముందు తేజస్వి ఇంపాక్ట్ పనిచేయలేదు అన్నది ఎగ్జిట్ పోల్ సారాంశమా?
ఎస్ సార్, యూత్లో రెండు అంశాలు. ఒకటి ఫస్ట్ టైం ఓటర్స్ ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఫస్ట్ టైం ఓటర్స్ గడిచిన కొన్నేళ్లుగా కూడా కేంద్రంలో ఎన్డీఏ పాలన చూస్తున్నారు, మోడీ అభివృద్ధిని చూస్తున్నారు. సో ఫస్ట్ టైం ఓటర్స్ మొత్తాన్ని కూడా మోడీ అలాగే బీజేపీ, జేడీయూ తమ వైపు తిప్పుకోవడంలో కొంత సక్సెస్ఫుల్ అయింది. ఇక యువ ఓటర్ల విషయానికి వచ్చినట్లయితే కనుక, అంటే అక్కడ నిరుద్యోగంతో సతమతమవుతున్న వారు కానీ, ఉద్యోగాలు లేక వలస వెళ్తున్న వాళ్ళు కానీ, వీళ్ళని కొంత తమ వైపు డైవర్ట్ చేసుకోవడంలో తేజస్వి యాదవ్ సక్సెస్ఫుల్ అయ్యారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినప్పటికీ గతంలో జరిగిన స్కామ్స్ అన్నింటినీ కూడా లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే కుంభకోణాలు, ల్యాండ్ ఫర్ జాబ్ స్కామ్ సంబంధించిన కుంభకోణాలు, ఇటీవలే కోర్టు ముందు హాజరవడం, ఇటువంటి అనేక విషయాల్ని అక్కడ యువత ముందు కూడా బీజేపీ అలాగే జేడీయూ ఎన్డీఏ కూటమి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కొంత సక్సెస్ఫుల్ అయింది.
జంగిల్ రాజ్ జంగిల్ రాజ్ అని చెప్పి ఏదైతే ఎన్డీఏ చేసినటువంటి ప్రచారం ఉందో ఆ ప్రచార ప్రభావం చాలా బలంగా ఇప్పటికీ ఇంకా ప్రజానికంలో ఉందా? లాలు అప్పుడప్పట్లో చేసినటువంటి ఫాడర్ స్కామ్, గడ్డి కుంభకోణం ఇప్పటికీ ఇంకా ప్రజల మనసులో ఉంది అని చెప్పి అనుకోవచ్చా? తేజస్విని ఒక ఫ్రెష్ క్యాండిడేట్గా చూసేటువంటి ఆస్కారం లేదా?
ఎస్ సార్, తేజస్వికి ఒక మైనస్ పాయింట్ లాలూ ప్రసాద్ యాదవ్ కూడా అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే గత ఆర్జేడీ పాలన అరాచక పాలన, ఆటవిక పాలన, రాత్రి ఏడైతే చాలు అందరూ తలుపులు మూసుకోవాలి, బయటకు తిరిగే పరిస్థితి లేదు, మహిళలపై అత్యాచారాలు, సో ఇవన్నీ కూడా మళ్ళీ మొదలవుతాయి అన్న ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో జేడీయూ అలాగే బీజేపీ ఎన్డీఏ కూటమి కొంత సక్సెస్ఫుల్ అయింది. అదే అంశం అనేది ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ మొదలు కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, నితీష్ ప్రతి ఒక్కరూ కూడా జంగిల్ రాజ్ కావాలనుకుంటున్నారా, బీహార్ ప్రజల గౌరవాన్ని వీళ్ళు ముఖ్యంగా ప్రతిష్టని, బీహార్ ప్రతిష్టని దిగజార్చారు ఆర్జేడీ పాలనలో అన్న అంశాన్ని ప్రజల ముందు ఉంచడం జరిగింది. సో ఖచ్చితంగా జంగిల్ రాజ్ అంశం అనేది ఒక కీలక అంశం. మరొక కీలక అంశం ఓట్ల తొలగింపు. ముఖ్యంగా బీహార్ నేపాల్ సరిహద్దు ప్రాంతం, ముఖ్యంగా ఇటు వలస ఎవరైతే అక్రమంగా చొరబాటుదారులు ఉంటారో, ముఖ్యంగా చొరబాటుదారులను వీళ్ళు వాడుకుంటున్నారు, వాళ్ళ కోసమే వీళ్ళు పనిచేస్తున్నారు అన్న ప్రచారం అమిత్ షా ప్రతి బహిరంగ సభలో కూడా ఈ అక్రమ చొరబాటుదారులకు ఓటు కల్పిస్తూ వారి ఓట్లతో వీళ్ళు అధికారంలోకి రావాలని చూస్తున్నారు అన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. సో అది కూడా ముఖ్యంగా ఎస్ఐఆర్ ప్రక్రియ తర్వాత సుమారు 56 లక్షల ఓట్లను తొలగించిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున అక్కడ పోలింగ్ శాతం నమోదవడం అనేది రికార్డు స్థాయి.
ఓకే,
గడిచిన 15-20 ఏళ్లలో ఇంత రికార్డు స్థాయిలో ఇప్పుడు బీహార్లో పోలింగ్ శాతం నమోదు కాలేదు. సో ఖచ్చితంగా ఈ పోల్ పర్సంటేజ్ కూడా తమకే ప్లస్ అవుతుంది. ఖచ్చితంగా బీహార్లో ఉన్న వారంతా కూడా తమకు ఓటేశారు. సో ఖచ్చితంగా చారిత్రాత్మక విజయాన్ని సాధిస్తామని చెప్పి మొదటి నుంచి ప్రధాని మోడీ ఇదే విషయాన్ని చెప్తున్నారు. మహిళలు, రైతులు, యువత, వెనకబడిన వర్గాల వారు అందరూ తమ వైపే ఉన్నారన్న విషయాన్ని మొదటి నుంచి కూడా బలంగా నమ్ముతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ అలాగే Nitish Kumar.
Okay
So ఖచ్చితంగా అన్ని వర్గాల వారు, ముఖ్యంగా మైనార్టీలు, కొన్ని యాదవ్ కమ్యూనిటీస్ సహా కొంత మేరకు ముఖ్యంగా యువతలో కొంత వర్గం, ఎందుకంటే ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి హామీల వర్షం అయితే కురిపించారు. 500 రూపాయలకి సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఫ్రీ బస్, ఈ విధంగా మిగతా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఏవైతే హామీలు ఉన్నాయో మెజార్టీ హామీలు అవే ఇవ్వడం జరిగింది. కానీ మోడీ మార్క్ని, నితీష్ హవాని, వీటన్నిటిని అలాగే ఇటు మహిళలకి ఆర్థిక చేయూతని, ఈ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కొంత ఎన్డీఏ సక్సెస్ అయినట్లుగా కనిపిస్తోంది. బయట ప్రచారంలో తేజస్వి యాదవ్, యువత ఇవన్నీ కూడా కనిపించినప్పటికీ గ్రౌండ్ లెవెల్లో ఒక సైలెంట్ ఓటింగ్ అనేది ఎన్డీఏ వైపు పడినట్లుగా స్పష్టంగా ఇటు ఎగ్జిట్ పోల్ సర్వేస్లో ఫలితాలు అయితే తెలుస్తున్నాయి.
okay
సో చూడాలి మరి ఇవి ఎంతవరకు ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయనేది నవంబర్ 14వ తేదీన తెలియబోతున్నాయి.
right Gopi, 14వ తేదీని చూద్దాం. ఈ 5 ఎగ్జిట్ సంస్థలు ఏవైతే ఇచ్చినటువంటి ఫలితాలు ఉన్నాయో, ఈ సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ రేపు 14వ తారీఖున పూర్తిగా నిజమయ్యేటువంటి ఆస్కారం ఉందా? 5కు 5 సర్వే సంస్థలు ఎట్టి పరిస్థితుల్లో మహాగఠబంధన్ మ్యాజిక్ ఫిగర్ 122కి చేరుకునేటువంటి ఆస్కారమే లేదు. క్లియర్ కట్ మెజారిటీతో మళ్ళీ ఎన్డీఏ పట్టం కట్టేటువంటి ఆస్కారం ఉంది బీహార్ ప్రజానికం అని చెప్తున్నాయి. బీహార్కి సంబంధించిన అప్డేట్స్ అవి అనాలిసిస్ అందించినందుకు, అప్డేట్స్ ఇచ్చినందుకు గోపి, మహాత్మా ఇద్దరికి thank you. ఇక